హలో అందరికీ, ఈ వీడియోలో అయితే మొత్తం రీయూజ్ ఐడియాస్ అలాగే పాడైపోయిన వాటిని ఎలా రీయూజ్ చేసుకోవాలనే మంచి మంచి టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ వచ్చేసి కుక్కర్కి ఇలాంటి రింగ్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి. ఒకవేళ కుక్కర్ పనికిరాందైనా ఇలాంటి రబ్బర్ ఇంట్లో ఉన్న ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఎక్కడైనా ఒక హుక్కి ఇలా హ్యాంగ్ చేసుకొని మన క్లాత్స్ ఉంటాయి కదా, ఇంట్లో కిచెన్కి వాడే క్లాత్స్ అయినా క్లిప్స్ అయినా ఏవైనా కూడా ఇలా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది చూడడానికి, ఆర్గనైజింగ్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ పిన్స్ ఉంటాయి కదా, కుచ్చులకు పెట్టుకునే పిన్ అండి ఇది. కొన్ని రోజులు వాడంగానే కొంచెం మొద్దుగా అయిపోతుంది, చీర కుచ్చుల్లోకి దిగకోకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇట్లా సోప్ తీసుకొని నార్మల్ బాడీకి యూస్ చేసే సోపే ఇది. ఇందులో బాగా ఇలా గుచ్చామనుకోండి బాగా షార్ప్ అవుతుంది, మళ్ళీ షార్ప్గా బాగా కుచ్చుళ్ళకు అందుకు పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది కుచ్చుళ్ళ పిన్ను. పిన్స్ అన్నీ కూడా ఈ విధంగా షార్ప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంటి ముందు కానీ ఏదైనా ఫెస్టివల్ ఉన్నా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, ఆ ముగ్గుల్లోకి ముగ్గుపొడి వేయాలంటే చాలా కష్టం, చాలా టైం తీసుకుంటుంది, అలాగే చాలా శ్రమ పడాలి కూడా. అలా లేకోకుండా ఈ చిన్న టిప్తో చాలా ఈజీగా వేయచ్చండి. ఇలా హ్యాండ్తో వేసామనుకోండి ఎక్కువ రంగులు పడతాయి, అలాగే వేస్ట్ కూడా అవుతుంది. అలా కాకుండా ఇట్లా మనం టీ ఫిల్టర్ చేసుకుంటాం కదా, అలాంటిది ఒకటి తీసుకొని ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, ముగ్గు పొడి రంగు అనేది చాలా పల్చగా పడుతుంది, మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం కలర్స్తో మొత్తం పెద్ద ముగ్గుకైనా వేసేయచ్చు. అలాగే చాలా తొందరగా అయిపోతుందండి, చాలా పని తక్కువ, అలాగే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మన ముగ్గు ఎప్పుడైనా కలర్ వేసిన తర్వాత ఇంకొకసారి డబల్ కోటింగ్ లాగా వైట్ కలర్ ముగ్గు అయితే వేస్తాం కదా, అదేవిధంగా చాక్ పీస్తో డబల్ టైం నేను గీస్తా ఉన్నా. గీసిన తర్వాత చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. నేను ఇది టైల్ పైన వేసా కాబట్టి ఇలా ఉంది, నార్మల్గా బయట వేసుకున్నామంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం చీర పిన్నులైనా పక్క పిన్నులైనా అలాగే ఇలాంటివి చిన్న చిన్న పప్పీస్ అయినా ఎక్కడంటే అక్కడ వేసి వెతుక్కుంటూ ఉంటాం. ఎక్కడైనా వేసామంటే అడుగుకు వెళ్ళిపోతూ ఉంటాయి కనపడుకోకుండా. అలా కాకుండా ఈ విధంగా ఒక చిన్న సేఫ్టీ పిన్నికి ఇలా అన్నీ పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఎక్కడున్నా కూడా బాగా కనిపిస్తుంది. అలాగే నీట్గా తీసుకోవచ్చు, తొందరగా వాడుకోవచ్చు, వెతికే శ్రమ లేకోకుండా టైం వేస్ట్ అవ్వకోకుండా ఉంటుందండి. అదేవిధంగా పక్క పిన్నులు కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలాంటి సేఫ్టీ పిన్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి ఒకే పిన్నికి చాలా నీట్గా ఉంటుంది చూడడానికి. ఇలాంటి చిన్న చిన్న వాటితోనే చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఫేస్కి పూసుకునే ఫౌండేషన్ అండి. ఈ ఫౌండేషన్ ఒక్కొక్కసారి అయిపోతుంది, మనం చూసుకుంటా ఉండం కదా. ఏదైనా ఫంక్షన్కి అర్జెంటుగా వెళ్ళాలి, ఫౌండేషన్ కావాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇది వచ్చేసి స్పింజ్ పౌడర్ అనమాట. నా దగ్గర స్పింజ్ ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నా. అదే నార్మల్ పౌడర్ అయితే అందులో కాఫీ పొడి యాడ్ చేసి చేసుకోండి. ఇది స్పింజ్ పౌడర్ కొంచెం వేసుకొని అందులో బాడీ లోషన్, మనం ఏ బాడీ లోషన్ అయితే వాడతామో ఆ బాడీ లోషన్ కొద్దిగా ఇందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ లాగా రానివ్వండి. తర్వాత దీన్ని ఫౌండేషన్ లాగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుందండి. స్పింజ్ పౌడర్ అనేది కొంచెం బ్రౌనిష్గా ఉంటుంది అనమాట, అందువల్ల నేను మాయిశ్చరైజర్ అనేది డైరెక్ట్ కలిపేశాను. అదే నార్మల్ పౌడర్ వైట్గా ఉంటుంది కదా, ఇట్లా బ్రౌనిష్గా రావాలంటే కొంచెం కాఫీ పొడి ఏదైనా పర్లేదు, కొద్దిగా కాఫీ పొడి యాడ్ చేసామంటే మనకి కొంచెం బ్రౌనిష్గా వస్తుంది అనమాట. డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. నెక్స్ట్ వచ్చేసి లిప్స్టిక్ ఉంటుంది. లిప్స్టిక్ ఒకవేళ అయిపోయినా మన దగ్గర లేకోకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా న్యాచురల్గా వచ్చేస్తుంది కలర్. మనం కుంకుమ పెట్టుకుంటాం కదా, ఆ కుంకుమ అరిచేతిలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని జస్ట్ ప్యాక్ లాగా చేసుకొని ఇట్లా లిప్స్కి పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచేసేయండి. తర్వాత నార్మల్ క్లాత్తో నీట్గా తుడిచేసుకోండి. దానిపైన కొద్దిగా వ్యాజ్లిన్ పూసామంటే న్యాచురల్ రెడ్ కలర్లో చాలా షైనీగా ఉంటాయండి లిప్స్ అనేది. చూడండి ఎంత నీట్గా డిఫరెన్స్ అర్థమవుతా ఉందో, ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి. పక్కన పిక్ యాడ్ చేశా కదా. నెక్స్ట్ వచ్చేసి మనం హెన్నా పెట్టుకోవాలంటే టక్కున గ్లౌజ్ లేకపోతే ఏం చేస్తాం, ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. నార్మల్ ప్లాస్టిక్ కవర్ అండి, దీనిపైన హ్యాండ్ పెట్టాను. హ్యాండ్ పెట్టి నీట్గా ఒక పెన్నుతో కానీ ఏదో ఒక దాంతో గీసేసుకోండి, మన హ్యాండ్ కంటే కొంచెం పెద్ద సైజులో. తర్వాత నైఫ్ని హీట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుంటూ ఒక ఫింగర్తో ప్రెస్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఈ ప్లాస్టిక్ కాబట్టి రెండు కవర్స్ అంటుకుపోతాయి. తర్వాత నీట్గా దీంట్లో నుంచి తీసేస్తే బయటికి గ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. హెన్నా పెట్టుకోవడానికైనా లేకపోతే మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడైనా పెయింట్ వేసేటప్పుడైనా ఏ విధంగా అయినా ఈ గ్లౌజ్ని ఉపయోగించుకోవచ్చు అండి. న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బై మిస్టేక్ మన దగ్గర లేనప్పుడు ఇలా ట్రై చేసామనుకోండి చాలా యూజ్ అవుతుంది. గ్లౌజెస్ ఒక్కోసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు ఇంట్లో. అదే కవర్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి కదా, ఇలా నీట్గా చేసుకోవచ్చు అనమాట. కింద అయితే నేను కట్ చేసేస్తా ఉన్న హ్యాండ్ పెట్టడం కోసం రెండు కవర్లు ఇక్కడ చూడండి ఎంత బాగా జాయింట్ అయ్యాయో. ఈ విధంగా మొత్తం అంటుకుపోతుంది అనమాట. బయట కొనే గ్లౌజెస్ కంటే కూడా ఇవి చాలా మందంగా ఉంటాయండి. మామూలుగా కవర్తో చేసుకుంటాం కాబట్టి ఇంట్లో మనము. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా దేవునికి ఇంట్లో చనిపోయిన వాళ్ళకైనా ఈ విధంగా దండ వేయడం చాలా మామూలు కదా. అదే ఒకవేళ పైన చిన్న చీలల్లా కొడతారనమాట. ఆ చీలలు లేకోకున్నా ఒకవేళ ఏదైనా మనకి దేవుడి పటాలకు అలాగే దండ తగిలియాలన్నా ఈ విధంగా ట్రై చేయండి. బట్టలకు పెట్టుకునే క్లిప్స్ని ఈ విధంగా పెట్టేశామంటే ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి నీట్గా దండ అనేది ఫిక్స్ అయిపోతుంది అనమాట. అస్సలు ఊడు రాదండి, చాలా బాగుంటుంది. ఇలా మనము దేవుని పటాలకైనా ఇలా ఎన్ని ఫొటోస్కి కావాలన్నా ఎన్ని దండలనైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా క్లిప్స్ని అయితే యూస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా చిన్న చిన్న ఫొటోస్ ఉంటాయి కదా, మనం క్యూట్గా ఇంట్లో చేసి పెట్టుకుంటా ఉంటాం. వీటిని ప్రతి ఒక్కటి ఫ్రేమ్ కట్టేయాలంటే అస్సలు కుదరదు మనకు. అలా అని అస్సలు వదిలేయలేమండి, ఎందుకంటే వాటిని కబోర్డ్లో అలా పెట్టుకోవడం చాలా ఇష్టం. కానీ ప్రతిదాన్ని కట్టలేము కాబట్టి పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకోకుండా బట్టలకు పెట్టే క్లిప్ని అలాగే డబల్ టేప్ని తీసుకొని డబల్ టేప్ని మనం ఎక్కడైతే ఫోటో పెట్టాలనుకుంటున్నామో అక్కడ అంటించేసుకొని తర్వాత దానిపైన ఈ క్లిప్స్ని పెట్టేసుకున్నామంటే ఈ విధంగా ఫోటోని ఫిక్స్ చేసుకోవచ్చు అండి. ఇలా పెద్దదైనా వెడల్పుదైనా ఎలాంటి ఫోటో అయినా ఫిక్స్ చేసుకోవచ్చు. ఫోటో సైజ్ని బట్టి మనం ఈ క్లిప్స్ అనేటివి డిస్టెన్స్గా పెట్టుకోవాలండి. ఇది చిన్న ఫోటో కాబట్టి పక్క పక్కనే పెట్టా, కొంచెం గ్యాప్ ఇచ్చి అంతే. కొంచెం పెద్ద ఫోటో అయితే కొంచెం దూరంగా పెట్టుకోవాలన్నమాట. మనం కబోర్డ్స్లలో అలా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మస్కారా ఉంటుంది కదా, ఇది బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. ఒకవేళ డ్రై అయిపోయినా ఎండిపోయినా ఒకవేళ లాస్ట్లో కొద్దిగా ఉంది అన్నా కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో కొద్దిగా కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే వ్యాజ్లిన్ కానీ వేసేసేయండి. హీట్ చేసి వ్యాజ్లిన్ని చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట. కనురెప్పలకు వేసుకుంటాం కదా, కనురెప్పలు అనేటివి బ్లాక్గా బాగా షైనీగా ఉంటాయి. మనం కోకోనట్ ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ వేయడం వల్ల గ్రోత్ కూడా బాగుంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఐలైనర్ వేసుకుంటూ ఉంటాం కదా కళ్ళకి, ఇలా వేసుకుంటా అన్నప్పుడు ఒకటొకలాగా ఒకటొకలాగా వస్తూ ఉంటుంది. అలా రాకోకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా అస్సలు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ దువ్వెనికి ఇలా చివరన ఈ విధంగా పూసేసి బ్లాక్ దాన్ని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు వరకు ఇలా గీసేసుకోండి అంతే. ఎంత షార్ట్ కావాలన్నా ఎంత లెంత్ కావాలన్నా వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది.
వీడియో మొత్తం చూసిన తర్వాత బాగా నచ్చినట్లయితే తప్పకుండా ఏ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.